నమస్కారం, TVY Telugu న్యూస్ కి స్వాగతం. రైతులకు జీలుగు జనుము విత్తనాల కొరత ఉండదని, రైతులకు సరిపడే విత్తనాలు అందించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంది అని టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల కోడ్ ఉండడం వలన ఎలక్షన్ కమిషనర్ ఆఫ్ ఇండియా వీటికి టెండర్లు పెట్టియలేక ఎన్నికల కోడ్ ఉన్నదని, కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎటువంటి ప్రోక్యూర్మెంట్ టెండర్లు చేయలేరని, ఇటువంటి ఆటంకాలు ఉండడం వల్ల దాని ప్రోక్యూర్మెంట్ డిలే అయ్యిందని, ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి ప్రభుత్వం తరపున వెళ్లి స్పెషల్ పర్మిషన్ తీసుకున్నామని అన్నారు. దీని ప్రొక్యూర్మెంట్ కంటిన్యూగా జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తరపున సిద్దిపేట జిల్లా రైతులందరికీ విత్తనాలు అందుతాయని అందరికీ హామీ ఇస్తున్నానని, ఏ విత్తనాలు కూడా షార్టేజీ ఉండదని, ఎవరి మాటలు నమ్మొద్దని, ప్రభుత్వం గతంలో కన్నా ఎక్కువ విత్తనాలు సమకూరుస్తుందని అన్నారు. దుబ్బాకలో ఇప్పటి వరకు మూడు వందల క్వింటాల రిక్రూట్మెంట్ ఉన్నదని, ఇప్పటి వరకు నూట పది క్వింటాలు సప్లై అయ్యిందని అన్నారు. ఖచ్చితంగా రైతులకు ఎంత విత్తనాలు అవసరం ఉంటే అంత విత్తనాలు అందజేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సంజీవరెడ్డి, కిసాన్ సెల్ అధ్యక్షులు రాజీరెడ్డి, డీసీసీ కార్యదర్శి కమలాకర్, కడవేరుగు రాజేందర్, ఐలయ్య, గున్నాల సాయి తదితరులు పాల్గొన్నారు.
మాన్యూరు ఏదైతే ఉత్తర భారతదేశం నుంచి మనకి సీడ్ కార్పొరేషన్ వాళ్ళు సప్లై చేస్తారో అది ప్రత్యేకంగా కూడా కొంచెం ప్రభుత్వము షార్టేజ్గా ఉన్నది. ఎందుకు షార్టేజ్ వచ్చిందంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దీనికి టెండర్లు పెట్టియలేక వాళ్ళు కోడ్ ఉందని చెప్పి కోడ్ అమల్లో ఉన్నప్పుడు మీరు ఎటువంటి ప్రొక్యూర్మెంట్ టెండర్లు చేయలేరని చెప్పి ఇటువంటి ఆటంకాలు పెట్టడం వల్ల ఈరోజు దాని ప్రొక్యూర్మెంట్ అనేది కొంచెం డిలే అయిపోయింది. కానీ ఈ కోడ్ మన ఎన్నికలు అయిపోయినాక ఇమీడియట్గా మన వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ, ఇరిగే మన వ్యవసాయ శాఖ సంబంధించిన సెక్రటరీలు కానీ మన ప్రభుత్వం తరఫున పోయేసి స్పెషల్ పర్మిషన్ తీసుకొని దీనికి టెండర్లు మళ్ళీ పిలవడం జరిగింది. దీని ప్రొక్యూర్మెంట్ ఇప్పుడు కంటిన్యూస్గా జరుగుతూ ఉన్నది. కాకపోతే వెనకట్లా ఉన్నట్టు కొంచెం స్పీడ్గా లేదు. అంతేగాని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి తరఫున దుబ్బాక వాసులకి, మన సిద్దిపేట జిల్లా వాసులందరూ కూడా మళ్ళా పదే పదే నేను హామీ ఇస్తా ఉన్నా, ఏది కూడా మీకు షార్టేజ్ ఉండదు. మీరు ప్రభుత్వం పూర్తిగా ఎట్లయితే గతంలో ఉందో దానికన్నా ఎక్కువ ఈ గ్రీన్ మాన్యూర్ మీకు కేటాయిస్తుంది. కేవలము ఎలక్షన్లు ఉండడం వల్ల కొంచెం డిలే అయింది. మూడు వందల క్వింటళ్ళు ఇక్కడ మన దుబ్బాకల రిక్వైర్మెంట్. ఆల్రెడీ నూట పది క్వింటళ్ళు ఇక్కడ సప్లై అయిపోయింది. ఈ నెల ఆఖరి ఇంకా వచ్చే మూడు నాలుగు రోజులలో కూడా ఖచ్చితంగా కూడా ఎంతైతే రిక్వైర్మెంట్ ఉందో పూర్తిగా రైతులకి ఆ క్వింటల్ ఎంతైతే అవసరం ఉందో ఆ గ్రీన్ మాన్యూర్ కేటాయిస్తారు.
మేము ఓపెన్గా అమ్ముతున్నాం, బరా బరాబర్ దుకాణంలో పెట్టి అమ్ముతున్నాం. దుకాణంలో ప్రతి రైతుకు ఇస్తున్నాం, ప్రతి రైతుకు పాస్బుక్ అడుగుతుర్రు, జీలుగు ఇస్తుర్రు. మీరు అట్లా చేసి రైనా ఏదో నాయకులకు దొంగతనం దొంగతనం రాత్రి రాత్రి వేసి పంపించారు. ఇలా బరాబరి మేము ప్రజాక్షేత్రంలో పెట్టినాం, ప్రజాక్షేత్రంలో ఇస్తున్నాం. ఇలా రైతుల్లో చైతన్యం వచ్చింది.
ప్రభుత్వము పది సంవత్సరాలు ఎంపీ ఉన్నా మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మంత్రి హరీష్ రావు గారు, మీ మామ ఏమన్నాడు? ఎరువులు ఉచితంగా ఇస్తాను, అవి ఎటుపోయినాయి? ఇచ్చిండ్రా? ఖమ్మం జిల్లాల మిర్చి రైతులకు బేడీలు పెట్టించిన చరిత్ర.